Vivaha channel ద్వారా ఏప్రిల్ నెలలో ప్రతి ఒక్క కులానికి ప్రతి వధూవరుల వివాహ సమాచారాన్ని ఈ పరిచయ వేదిక ద్వారా స్వీకరించి, ఈ పరిచయ వేదిక ద్వారా వచ్చిన అమ్మాయిల యొక్క వివాహ సమాచారాన్ని సాధ్యమైనంత వరకు వారి కోరిక మేర వివాహ ఛానల్లో ప్రసారం చేయటం కానీ చేయకపోవటం కానీ, అబ్బాయిల యొక్క వివాహ సమాచారాన్ని వారి సమాచారంతో పాటుగా వారి ఫోన్ నెంబర్లు కూడా వివాహ ఛానల్లో ప్రసారం చేసి అమ్మాయిలకు వారి యొక్క సమాచారాన్ని ఫోన్ నెంబర్ని చేరువ చేయాలని vivaha channel భావించి ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు నుండి పురోహితులతో పాటుగా అన్ని కులాలకు చెందిన వధూవరుల యొక్క వివాహ సమాచారాన్ని vivaha channel ద్వారా ప్రసారం చేయాలి అని నిర్ణయించాం. ఈ నేపథ్యంలో vivaha channel customer care phone ద్వారా ప్రతి ఒక్కరి వివాహ సమాచారాన్ని అందుకుంటూ మరియు వారి సేవలను, వారి యొక్క సాధక బాధకాలను తెలుసుకుని వారికి అనుకూలమైన అనుగుణమైన వివాహ సమాచారాన్ని వారికి చేరువ చేయటానికి ఏప్రిల్ నెలలో తిరుపతిలో ఒక అమ్మాయిని పెట్టి ఫోన్లను రిసీవ్ చేసుకోవటం కూడా జరుగుతోంది. అయితే ప్రతి ఒక్కరూ ఉచితంగా వివాహ సమాచారం కావాలి, ఉచితంగా వివాహ సమాచారం కావాలి అని వారిని కోరటం జరుగుతోంది అని అమ్మాయి ద్వారా తెలుసుకున్న మీదట ప్రతి ఒక్కరికి ఉచిత వివాహ సమాచారం కావాలి అనుకున్నప్పుడు వివాహ ఛానల్కి మీ వంతు కృషిగా ఉచితంగా మీరు ఏం సేవ చేయగలుగుతారో చేయగలిగితే, ఎందుకంటే ఎవరైనా ఒక అమ్మాయిని పెట్టి ఒక ఆఫీసు పెట్టి సేవాభావంతో చేయటానికి ఇక్కడ ఎవరు విరాళాలు అయితే వివాహ ఛానల్కి అందివ్వలేదు. కోట్ల రూపాయల ఆస్తులు ఉన్న వాళ్ళకు కూడా ప్రతి రూపాయిని లెక్క వేస్తున్నప్పుడు vivaha channel ఇదేం గవర్నమెంట్ సర్వీస్ కాదు. లక్షల రూపాయలు ట్యాక్సీల రూపంలో వసూలు చేసి జనాలు జిఎస్టీలు, సర్వీస్ ట్యాక్సులు, రోడ్డు సర్వీస్ ట్యాక్సులు ఇలాగా జనాల దగ్గర వసూలు చేసి అదే డబ్బుని ఆసరా పథకాలంటూ ఉచితంగా అప్పనంగా గవర్నమెంట్ సర్వీస్ చేస్తున్నట్టుగా ఇక్కడ సర్వీస్ చేయటానికి vivaha channel ఒక గవర్నమెంట్ సర్వీస్ అయితే కాదు. ఇది కేవలం చెయ్యాలి అనుకునే మానవతా విలువలను దృష్టిలో పెట్టుకుని సేవాభావంతో చేసే ఒక సంస్థ. ఈ సంస్థ విరాళాలు అడిగిందే కానీ ఎవరిని మోసం అయితే చేయలేదు. మీరు వెయ్యి రూపాయలు కట్టేది మీ స్వార్థంతో కడుతున్నారు. కేవలం మీకు పెళ్ళి కావాలి, మీకు జీవిత భాగస్వామి మీ సంతోషానికి మీ తోడుకి కావాలి.
మీరు కోరుకునే జీవిత భాగస్వామి కోసం మీరు వెయ్యి రూపాయలు కట్టడానికి మీరు పది లక్షలకు సంపాదించుకుంటున్నా, పది కోట్లు సంపాదించుకుంటున్నా మీ సంతోషం కోసం మీరు ఒక వెయ్యి రూపాయలు కట్టడానికి మీరు పరిపరి విధాలుగా ఆలోచిస్తున్నారు. అంటే మీ జీవితం కోసం, మీ జీవితంలో వచ్చే మీ సంతోషం, మీరు కోరుకునే ఆనందాన్ని మీరు పొందటం కోసం మీకు అప్పనంగా ఉచితంగా రావాలి అని మీరు కోరుకుంటున్నారు. కానీ ఇక్కడ సేవాభావం చేయాలి అంటే వేల రూపాయలు ఖర్చు పెట్టి మీకు సర్వీస్ చేయవలసి వస్తుంది vivaha channel. ఒక అమ్మాయిని ఆఫీసులో పెట్టాలి అంటే పదివేలు ఖర్చు అవుతుంది. ఆ అమ్మాయికి ఒక ఫోన్ ఇచ్చి, ఆ ఫోన్కి రీఛార్జ్ చేసి, డేటాని ట్రాన్స్ఫర్ చేసి, మీరు పంపించే ఇంగ్లీష్లో ఉండే డేటాని తెలుగులోకి ట్రాన్స్ఫర్ చేసి, ఆ తెలుగులోది మళ్ళీ గ్రాఫిక్ డిజైన్లోకి చేసి, దానికి డబ్బింగ్ చెప్పి, మ్యూజిక్ పెట్టి, మళ్ళీ జనబాహుళ్యంలోకి తీసుకెళ్ళటానికి అయ్యే ఖర్చు ఎవరు భరిస్తారు? అప్పనంగా చేయటానికి, ఉచితంగా చేయటానికి దీనికి ఎవరు సేవాభావంతో ముందుకొస్తారు? ఏ కులం వాళ్ళు? ఈ రోజు వరకు ఎంతోమందిని అడిగాను, మూడు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో సేవాభావంతో విరాళం ఇవ్వండి, మీ కులానికి ఖచ్చితంగా నేను సేవాభావంతో సమాచారాన్ని ఉచితంగా అందిస్తాను అన్న. ఒక్క రూపాయిని ఏ ఒక్కరూ కూడా ఉచితంగా సేవాభావంతో వేయలేదు. అలాంటప్పుడు మీరు ఉచితంగా అందిస్తారా అనే అర్హత మీకు ఎలా ఉంటుంది? ఆ అర్హతని ఎప్పుడో కోల్పోయారు. మీరు ఉచితంగా సేవ చేస్తారా అనే అనేటప్పుడు మీరు సేవాభావంతో వివాహ ఛానల్కి ఏ విధంగా మీరు సహాయం చేస్తున్నారు అనేది ఫస్ట్ మీరు గుర్తించాలి. మీకు పనైనా పని అవ్వకపోయినా ఒక గమ్యం, ఒక మార్గాన్ని నిర్దేశించి ఆ గమ్యం కోసం మీరు బయలుదేరినప్పుడు ఖచ్చితంగా మీరు ఆ గమ్యాన్ని చేరుకోవాలి, ఆ లక్ష్యాన్ని చేరుకోవాలి అంటే మీకు పని అయినా పని అవ్వకపోయినా టికెట్ తీసుకుని ఆ బస్సు ఎక్కి ప్రయాణం చేయాలి. కాబట్టి మీరు సేవాభావంతో వివాహ ఛానల్కి ఏదైనా ఉచితంగా మూడు నెలలు ఆఫీసు ఫోన్లు ఎత్తి మీరు సేవాభావంతో చెయ్యండి, మీ కులానికి నేను ఖచ్చితంగా ఉచితంగా సర్వీస్ చేస్తాను. అంతేగాని మీరు లక్షల రూపాయల ఆఫీసులకి వెళ్ళి సంపాదించుకోవాలి, మీరు ఇంట్లో కూర్చుని ఆఫీస్ వర్క్ చేసుకుంటూ మీరు డబ్బులు సంపాదించుకోవాలి, మేము మాత్రం ఉచితంగా మీకు సేవలు సహాయాలు చేసేయాలి. ఎక్కడి నుంచి చెయ్యం? ఎక్కడి నుంచి డబ్బు కొల్లగొట్టుకుని వచ్చి మీకు సేవలు సహాయాలు చెయ్యాలి? అడగటానికి కూడా సిగ్గుండాలి జనాలకి. సహాయం అంటే సేవాభావంతో చేసిన సహాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా చేస్తావా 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 అని పీడించడం కాదు. మీకు తోచిన ఒక వంద రూపాయలు సహాయం చేయండి. వంద మంది అలా సహాయం చేస్తే అక్కడ పదివేలు అవుతుంది. ఆ పదివేలతోటి ఒక అమ్మాయిని పెట్టి ఉచితంగా సేవ చేయటంలో మాకు ఒక సంతృప్తి ఉంటుంది. అంతేగాని మీ చేతిలోంచి ఒక్క రూపాయి కదలదు, రాలదు. ఒక ఒడ్డు గింజ కూడా మీకు ఆ చేతిలోంచి కిందకి భూమి మీదకి పడదు. మొక్కలు వచ్చి విత్తనాలు పుట్టేయాలి అంటే ఎక్కడి నుంచి పుడతాయి? మీకు అప్పనంగా రావాలి, ఉచితంగా రావాలి. ఆ వచ్చిన అమ్మాయి కట్నం ఎంత ఇస్తుంది? కట్న కానుకలు ఎంత తెస్తుంది?
అసలు ఇప్పుడు ఉన్న సమస్యలేంటి, ఇప్పుడున్న సాధక బాధకాలు ఏంటి? పెళ్ళి అవ్వటమే కష్టము అనుకుంటే నువ్వు గింజ ఆలోచనలతోటి పగటికల్లా మళ్ళీను కట్నం ఎంత ఇస్తుంది? అసలు పిల్లోడికి పెళ్ళి అవుతుందా, పెళ్ళి అవుదా? ఆడపిల్లకి బ్రహ్మాండంగా చేసేస్తున్నారు పెళ్ళి. కోట్ల రూపాయలు బిల్గేట్లు అంటాడు తగులుతున్నాడు, అమ్మాయికి పెళ్లి చేసేస్తున్నారు. మీ అబ్బాయికి మాత్రం సంబంధాలు రావట్లేదు. మీ ఇంట్లో ఉన్న అమ్మాయిని లక్షల కోటీశ్వరుడికి ఇచ్చి పెళ్లి చేసేస్తున్నప్పుడు మీ అబ్బాయిని కూడా మరి కోటీశ్వరాలకి ఇచ్చి పెళ్లి చేయలేకపోతున్నారే. పేదరికంలో ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, కొబ్బరి బండం చేతిలో పెట్టిన అమ్మాయి అయినా పర్వాలేదు, ఆఖరికి ఏమీ లేకపోయినా పర్వాలేదు. మరి మీ అమ్మాయిని కూడా అదే దృష్టిలో చూడాలి కదా, చూడట్లేదు కదా మీరు. ఒక లేనివాడికి మీ అమ్మాయిని కనుక ఇస్తే ఖచ్చితంగా లేని అమ్మాయి మీ అబ్బాయికి కూడా వస్తుంది. మీ అమ్మాయి ఏమో బిల్గేట్ లాంటి అబ్బాయి అల్లుడు రావాలి, మీ అబ్బాయికేమో కొబ్బరి బండం పెట్టి ఏమీ లేకపోయినా పర్వాలేదు, వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఎవరూ లేకపోయినా అనాథైనా పర్వాలేదు, ఆఖరికి రెండో పెళ్ళి అయినా పర్వాలేదు, అమ్మాయి కావాలి అంటారు. ఇదేం మోసం అంటే మీలోనే మోసం ఉంది, మీలోనే సరైన లక్షణాలు లేనప్పుడు మీ అమ్మాయిని మీ తాహతకు ఎంత ఉందో మీ తాహతకు తగ్గట్టుగా ఒక వరుణ్ణి కోరుకుని అల్లుణ్ణి మీరు ఆదరించి చేసినప్పుడు ఖచ్చితంగా మన సమాజం ఎప్పుడో అభివృద్ధి చెందేది. మీ ప్యాకేజీలేమో టెన్ కేలు వంకాయలు పది లక్షలు దాటిపోవాలి. అబ్బాయి దగ్గరకు వచ్చేటప్పటికేమో అతనికి సరైన జీతం ఉండదు, సరైన ఉద్యోగం ఉండదు, ఏముండదు. అమ్మాయి దగ్గరకు వచ్చేటప్పటికి హ్యాపీగా మ్యారేజ్ అయిపోయింది. అబ్బాయి దగ్గరకు వచ్చేటప్పటికి వయసు పెరిగిపోతోంది, మీలో బెంగ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఫోన్లే మీ నేను సేవా దృక్పథంతో సాధ్యమైనంత వరకు నేను సేవ చేస్తూనే ఉన్నాను. ఏదైనా ఆగస్టు పదిహేను వస్తే ఉచిత సేవ అంటాను, ఏదైనా శ్రీరామనవమి వస్తే ఉచిత సేవ అంటాను. ఎంతమందికి ఉచితంగా వాళ్ళ ఫోన్ నెంబర్లతోటి వివాహ ఛానల్లో నేను ప్రసారం చేయలేదు. అలా ఉచితంగా ప్రసారం చేసుకుంటూ పోతే నేను ఎప్పుడు బాగుపడాలి? సేవాభావం అనేది కొన్ని సందర్భాల్లో మాత్రమే చేయగలం, అన్ని సందర్భాల్లో చేయటానికి నాకేం గవర్నమెంట్ పెన్షన్ ఇచ్చేయట్లేదు, నేనేం గవర్నమెంట్ నన్ను ఏం ఆదరించట్లేదు. నేను చదువుకున్నప్పుడే గవర్నమెంట్ నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. అలాంటిది సేవాభావంతో ఎవరికి చేయగలను నేను? నా కష్టార్జితంతో వచ్చే ప్రతి ఒక్క రూపాయిలో యాభై పైసలు ఛానల్కి ఖర్చు పెట్టి ఆ మిగిలిన యాభై పైసలతో నేను బతుకుతున్నాను. అది గొప్పతనం అంటే. ఈరోజు నేను చేస్తున్న సేవ అంత గొప్పది. ఈ సేవ కూడా కోడిగుడ్డి ఎంటుకలు లాగినట్టుగా ప్రతిదానికి ఉచితం ఉచితం అంటే మీరు హాయ్ అని పెడితే నేను ఫోన్ చేసి మీ సేవాభావంతో మీ మీ డీటెయిల్ మీ డేటాను అంతా రాసేసుకుని ఇంకా నాకు వేరే పని పాడు ఉండదు, మీకు సేవ చేసుకుంటూ మీ చేత తిట్లు తింటూ తోచుడుగా మాట్లాడుతూ ఉచితంగా చేయలేవా, అలాంటప్పుడు ఎందుకు ఉచితం అని పెట్టడం అంటే గతంలో ఉచితంగా సేవ చేస్తే ఇంకా నా బతుకంతా ఉచితంగా సేవ చేసుకుంటూ పోవటమేనా? మరి ఈ ఉద్దేశంలో ఉన్నప్పుడు, ఇదే లక్ష్యం మీకు ఉన్నప్పుడు గవర్నమెంట్ని మీరు ఎందుకు అడగలేకపోతున్నారు? గవర్నమెంట్ సొమ్మును అప్పనంగా మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ మొత్తం ప్రభుత్వం ప్రజల ఖజానాన్ని నాశనం చేస్తున్నాను, గవర్నమెంట్ని మీరు ఎలా ఎందుకు అడగలేకపోతున్నారు? ఒక ప్రైవేట్ సంస్థ ఉచితంగా చేస్తావా ఉచితంగా చేస్తావా అని అడిగేవాళ్ళు మరి మీరు ఎందుకు మరి గవర్నమెంట్ దగ్గరకు వచ్చేటప్పటికి చేతులు ముడుచుకుంటూ కూర్చుంటున్నారు? ఇది కరెక్ట్ కాదు. మీకు ఏదైనా సేవ చెయ్యాలి అనుకుంటే విరాళం ఇవ్వండి. మూడు వందల దగ్గర నుంచి మూడు వేలు దాకా, ముప్పై వేలు మీ ఇష్టం, లక్ష రూపాయలు ఇస్తానంటే ఇవ్వండి. మీ డబ్బు మీకే ఖర్చు పెడతాను, నాకేం అవసరం లేదు. నేను బయటికి వెళ్ళి నేను సంపాదించుకోవాల్సింది నేను సంపాదించుకుంటా. మీ కులాన్ని ఉద్ధరించడానికి మీరు ఒక్క పావలాన్ని బయటికి తీసి మీ కులం కోసం ఉద్ధరణ కోసం మీరు ఎలాంటి పనులు చేయలేరు. కానీ నేను మాత్రం నా పావలాలో ఒక పైసాని లేదా ఒక పావలా వంతుని మీ కులాలందరి కోసం, మీ బాగు కోసం, మీకోసం, మీ ఆలోచనల కోసం, మీ జీవితాలను చక్కదిద్దడం కోసం, మీ వివాహ అభివృద్ధి కోసం, మీ సమాజ అభివృద్ధి కోసం నేను ఆలోచిస్తూ ఉండాలి. మరి నా గురించి మీరు ఆలోచించినప్పుడు మీ గురించి నేను ఆలోచిస్తున్నానంటే నేను ఒక రకంగా గ్రేటే కదా. చెప్పండి, ఆలోచించండి. ఒక మంచి పని చేస్తున్న వాడిని అదే మంచి పనిలో అలాగే ఉచితంగా చేసుకుంటూ పోవాలి అంటాం తప్పు. మీకు ఏదైనా సేవాభావంతో మీకు ఏదైనా సహాయం చెయ్యాలి అనుకుంటే స్పందించండి. స్పందిస్తే మన సమాజం అభివృద్ధి చెందుతుంది. హిందువుగా పుట్టాము అని చెప్పడం కాదు, హిందువుగా ఎవరిని గౌరవించాలో, ఏ వ్యవస్థను గౌరవించాలో ఆ వ్యవస్థలను గౌరవించడం నేర్చుకోండి. హిందువుగా పుట్టి సాంప్రదాయబద్ధంగా వివాహం చేసినప్పుడు లక్ష్మీనారాయణులు అని చెప్పి వధూవరులను మనం దీవిస్తున్నప్పుడు పెళ్ళైన మూడో రోజునో మూడో నెలలోనో అల్లుణ్ణి మనం ఎవరినైతే వరుడిగా తీసుకొచ్చామో మన అమ్మాయికి, లేదా మనం ఎవరైతే మనం లక్ష్మీ స్వరూపమనో విష్ణు స్వరూపమనో చెప్పుకుంటున్నామో వాళ్ళని మన ఇంటికి తీసుకొచ్చినప్పుడు అంటే అపార్థాలు వచ్చి ఒకరినొకళ్ళు అర్థం చేసుకోకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టేసి లక్ష్మీనారాయణ స్వరూపమైన ఆ వరుణ్ణి తీసుకెళ్ళి జైల్లో పెట్టించేయడమే. హిందువులు ఎంత నీచానికి దిగజారిపోయారంటే అంత నీచానికి దిగజారిపోయారు. లక్ష్మీనారాయణ స్వరూపం అంటూ చెప్పుకునే ఒక అల్లుణ్ణి ఇంటికి తీసుకొచ్చాక ఏదో మానసిక మనస్పర్ధలు వచ్చిన కారణాన్ని చేత వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టేయడం, కోర్టులో విడాకులకి అప్లై చేసేయటం. ఇదా వివాహ జీవితం అంటే? హిందూ వివాహ వ్యవస్థ ఇది చెబుతోందా? ఇది ఎక్కడైనా చెప్పిందా? అంటే ఒక హిందూ వివాహ వ్యవస్థని సర్వమూల నాశనానికి కారకులు మీరే అని మీరు పూర్తిగా తెలుసుకోలేక మీ కుటుంబ వ్యవస్థను మీరు నాశనం చేయటం కాకుండా హిందూ మత వ్యవస్థనే నాశనం చేయడానికి మీరు ముందుకు వచ్చేస్తున్నారు. అర్థం ఆలోచనలు కనుక సరిగ్గా తీసుకుని ఉంటే ఒక తండ్రికి ఒక కొడుక్కి కనుక మధ్యలో యుద్ధం జరిగినప్పుడు మహా అయితే ఒక నెల రోజులు రెండు నెలలు మాట్లాడటం మానేస్తారు. తర్వాత మళ్ళీ ఆ కుటుంబంలో వాళ్ళు కలిసిపోతారు. వీళ్ళు ఎక్కడైనా కోర్టుకు వెళ్తున్నారా? ఆస్తుల కోసం వెళ్తున్నారు. ఆస్తులు మనకు కావాల్సింది డబ్బు కదా. జీవితంలో డబ్బే ప్రధానం. చచ్చాక ఈ డబ్బును మూట కట్టుకుని మనం పైకి తీసుకెళ్ళిపోతున్నాం కదా. మరి పిసినారి డబ్బు లక్షల కోట్ల రూపాయలు వెనకేసి నాలుగు ఇల్లులు కొందామా, నలభై ఇల్లులు కొందామా, నలభై కోట్లు కూడబెడదామా అనే తాపత్రయం కాదు. మీకు సరిపోయే డబ్బును కనుక మీరు కూడబెట్టుకుంటే చాలు, జీవితంలో హ్యాపీగా ఉంటుంది. ఎక్కువగా మీరు సంపాదన కోసం మీ జీవితాన్ని నాశనం చేసుకుని, మీ ఓపికలను నాశనం చేసుకుని, మీ వయసును నాశనం చేసుకుని వివాహ వ్యవస్థలో మీరు చేస్తున్న మొట్టమొదటి తప్పు అదే. అమ్మాయిని సంతోషంగా, సుఖంగా, ఆనందంగా, సంతోషంగా చూసుకోవటానికి నాలుగు లక్షల రూపాయలు వరుడి దగ్గర ఉంటే చాలు. మీ దగ్గర నలభై కోట్లు ఉంటే అల్లుడికి ఒక కోటి రూపాయలు ఇచ్చి ఆదరించండి. అంతేగాని నలభై కోట్లు ఆస్తులున్నవాడు, బ్యాక్గ్రౌండ్లో సెటిల్ అయిపోయిన వాడు కావాలని కోరుకుని నలభై సంవత్సరాల తర్వాత మీ కూతురికి కానీ మీ కొడుకు కానీ పెళ్లి చేసు మీరు ఏదో వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారా లేదా అంటే వాళ్ళు ఏ రకంగానూ సంతోషంగా ఉండలేరు. మీ గొంతెమ్మ కోరికలకి వాళ్ళకి చేసే పెళ్లి వయసుకి వాళ్ళు ఎలాంటి సంతోషానికి ఉండలేరు. పద్దెనిమిది సంవత్సరాలు, పదహారు సంవత్సరాల వివాహ వయసు నుంచి నలభై సంవత్సరాల వివాహ వయసు దాకా చూసుకుంటే ఈ మధ్యలో ఎంత జీవితం పోయిందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఎంత డబ్బు సంపాదించావు అనేది అనవసరం, ఎంత జీవితాన్ని కోల్పోయావు అనేదే ప్రధానం. అరవై సంవత్సరాల తర్వాత ఆ కుర్రోడు ఉంటాడో చస్తాడో తెలియదు, ఆ అమ్మాయి ఉంటుందో చస్తుందో తెలియదు. కానీ నువ్వు సంపాదించిన డబ్బు ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టలేని డబ్బు, విరాళం కూడా ఇవ్వలేని డబ్బు వదిలేసి పైకి పోవటమే కానీ ఏ విధంగానూ మీరు సంపాదించిన డబ్బు మీకైతే ఉపయోగపడదు. ఆ తర్వాత మీరు కష్టార్జితంతో మీరు నానా కష్టాలు పడి సంపాదించిన డబ్బు వేరే వాడు జల్సా చేసుకుంటూ కాలు మీద కాలు వేసుకుంటూ బయటికి కూడా వెళ్లకుండా, బయట ఎండ కూడా తగలకుండా హాయిగా మీరు సంపాదించిన డబ్బు తింటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ బతుకుతాడు. కష్టపడింది మీరు, ఎంజాయ్ చేసేది వాడు. అర్థమవుతుందా? జీవితం క్షణభంగురం, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. చేస్తే మంచి చేయండి. నాలాంటి సేవాభావంతో ఉన్న ఛానల్కి మీరు సహాయం చేయగలిగితే చెయ్యండి, లేకపోతే సైలెంట్గా ఊరుకోండి. ఉచితం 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 చేసే టైంలో నేను ఖచ్చితంగా ఉచితం చేస్తా, మీకు సహాయం ఖచ్చితంగా చేస్తా. కానీ నేను సేవాభావంతో చేసే సమయంలో మాత్రమే ఉచితం చేస్తా. ఉత్తి సమయంలో నేను ఎట్టి పరిస్థితుల్లో ఉచితం అయితే చెయ్యను. అర్థమవుతోందా మీకు? కాబట్టి మీరు సేవాభావంతో ఉచితంగా మూడు నెలలు ఆఫీసు ఫోన్లు ఎత్తి హైదరాబాద్ వాస్తవ్యులే అక్కర్లేదు, హైదరాబాద్ వాస్తవ్యులే అని నేనేం చెప్పట్లేదు. మీరు తిరుపతి కావచ్చు, అనంతపురం కావచ్చు, విజయవాడ, విశాఖపట్నం, ఎక్కడైనా మీరు సేవాభావంతో ఉచితంగా సర్వీస్ చేస్తాను అంటే చెయ్యండి. మీ కులాలకి నేను ఉచితంగా సర్వీస్ చేస్తా. నాకు మీరు సహాయం చేస్తే మీ కులాలకి చేసినట్టే. మీరు నాకు డైరెక్ట్గా మీరేం చేయవలసిన అవసరం లేదు, మీరు చెయ్యండి. అది ఎవరికి? మీ కులానికి, మీ కుల అభివృద్ధి కోసం మీరు చెయ్యండి. కమ్మాసుకు చెందిన ఒక అమ్మాయి కావాలి, ఆ అమ్మాయి సంబంధం కావాలి అంటే ఇక్కడ ఫోన్లు ఎత్తి ఆ అమ్మాయిని రిసీవ్ చేసుకుని ఆ అమ్మాయి యొక్క డేటాని మరొక అబ్బాయికి సర్వీస్ చేయాలి అంటే ఖచ్చితంగా మధ్యలో మీడియేటర్ అనేవాళ్ళు ఉండాలి. మీడియేటర్ అనేవాళ్ళు ఉచితంగా రారు కదా, ఉచితంగా చేయరు కదా. ఆ మీడియేటర్గా మీరే ఉండండి. మీడియేటర్గా మీరే ఉండి ఛానల్కి సహకారంగా ఉండి ఉచితంగా సర్వీస్ చేయండి. vivaha channel మీకు సపోర్ట్గా ఉంటుంది. అంతేగాని ఉచితంగా చేయండి ఉచితంగా చేయండి అంటే మీకోసం బయటికి వెళ్ళి సంపాదించుకోవడం మానేసి మీకోసం ఇరవై నాలుగు గంటలు ఫోన్లు పట్టు కూర్చుని ఉచితంగా చేస్తే నా రోజులు ఎలా వెళ్తాయి? మీకా ఒక రూపాయి విరాళంగా ఇచ్చే అలవాటు మీకు ఎలాగనే లేదు. ఫోన్లో ఆర్థికంగా సహాయం ఛానల్కి చేసే అవకాశం మీకు లేదు. ఎందుకంటే మీరు నమ్మలేరు కదా. మిమ్మల్ని నేను నమ్మాలి కానీ నా ఛానల్ని మీరు నమ్మలేరు. అలాంటప్పుడు నేను మిమ్మల్ని ఎలా నమ్మగలుగుతాను? నేను సేవాభావం చేస్తూనే పోయా, ఈ రోజు వరకు చేస్తూనే ఉన్నాను. కరోనా టైంలో కూడా చేశాను. ఎవరినూ ఒక రూపాయి అయితే అడగలేదు. ఈ రోజు వరకు బలానా వ్యక్తికి అతనికి బాధ్యతగా vivaha channel ఈ బాధ్యత వహిస్తుందని చెప్పుకోవడానికి అవకాశం కూడా లేదు. ఎందుకంటే మీకెవ్వరికీ కూడా నేను బాధ్యతాయుతంగా సమాధానం చెప్పవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మీరు మీరు వివాహ ఛానల్కి ఈ రోజుకి కూడా ఏ విధంగానూ సహాయ సహకారాలు అందించలేదు. విరాళంగా ఇదిగో ఇంత ఇస్తున్నాను, ఇది విరాళంగా సేవాభావంతో మా కులానికి కానీ మా సమాజానికి కానీ హిందూ మతానికి కానీ అభివృద్ధి పదంగా మీరు చెయ్యండి అని ఏ ఒక్కరూ కూడా కోటీశ్వరులు కావచ్చు, ఆఖరికి ఎవరైనా సరే సహాయం చెయ్యాలి అనే సంకల్పం ఉంటే చాలు, ఖచ్చితంగా వాళ్ళు సహాయం చెయ్యొచ్చు, ఆదుకోవచ్చు, పది మందిని మీ సహాయంతో అభివృద్ధి బాటలోకి తీసుకెళ్ళచ్చు. కాబట్టి నేను ఈరోజు సేవాభావంతో ఉచితంగా మూడు నెలల ఆఫీసు ఫోన్లు ఎత్తడానికి ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వయస్కులున్న హైదరాబాద్ వాస్తవ్యులైన అమ్మాయి అబ్బాయిలైతే మన మాట అయితే వినరు. వాళ్ళకి అసలు సేవాభావంతో ముందుకెళ్ళే అవకాశం కూడా చాలా తక్కువ. అందువల్ల హైదరాబాద్ వాస్తవ్యులై ఉండాలి. అలా ఉండి సేవాభావంతో మీ కులానికే కాదు అన్ని కులాలకి సంబంధించిన సమాచారాన్ని మీరు తీసుకుని vivaha channel ద్వారా అభివృద్ధి బాటలో అభివృద్ధి పదంలో నడపాలి అని అనుకుంటే కనుక vivaha channel మీకు సహకరిస్తుంది. ఖచ్చితంగా మీరు వివాహ ఛానల్కి తోడ్పాటుగా ఉంటే మీ కులాల వారికి ఉచిత సర్వీస్ అయితే చేస్తుంది.